హాయ్, హలో, నమస్తే. Welcome back to my YouTube channel Deepthiram 19. ఈరోజు వీడియో మా పిల్లలకు ఎంతో ఇష్టమైన ఒక ఫుడ్ని మీతో షేర్ చేసుకోబోతున్నాను. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దాం. ముందుగా స్టవ్ పై గిన్నె పెట్టుకొని వాటర్ని వేసి వాటర్ని బాగా బాయిల్ చేసుకోవాలి. పాస్తా మనం ఎంత తీసుకుంటామో దానికి మూడో వంతు వాటర్ని తీసుకోవాలండి. బాయిల్ అయిన తర్వాత పాస్తాను వేసి కొద్దిగా ఆయిల్ని కూడా యాడ్ చేసి బాగా మిక్స్ చేస్తూ బాయిల్ చేసుకోవాలి. ఈ ఫుడ్ని మా పిల్లలు బాగా ఇష్టంగా తింటారు, అందుకని చాలాసార్లు చేస్తూ ఉంటాను. బయట తినే ఫుడ్ అయితే మంచిగా ఉండదు కదా, హెల్త్ బాగోదు. అందుకని ఎక్కువగా మ్యాక్సిమం ఇంట్లోనే అన్నీ చేస్తూ ఉంటాను, బయట నుంచి తెప్పించనండి. ఇప్పుడు ఇది కుక్ అయిపోయిందండి. దీన్ని వేరే జల్లీలో ఇట్లా వేసి కాసేపు చల్లారనివ్వాలి, వాటర్ అంతా పోయే వరకు. తర్వాత స్టవ్ పై కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిలు, జీరా, అదే జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, కొంచెం పసుపు వేసి ఫ్రై చేస్తూ కట్ చేసిన టమాటాలని వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసి బాగా మెత్తబడే వరకు ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇట్లా మూత పెడుతూ 5 మినిట్ ఉడికిన తర్వాత స్మాష్ చేసుకొని ఇందులో మనం కొద్దిగా green chilli sauce, red chilli sauce, అలాగే కొద్దిగా సోయా సాస్, కొంచెం టమాటా సాస్ కూడా వేసుకోవాలండి. సాసులు లేకుండా కూడా చేయొచ్చు. సాసులు వేస్తే ఇంకొంచెం టేస్ట్ మనం బయట తినే ఫుడ్ లాగే ఉంటుంది. ఇలా వేసి మిక్స్ చేసిన తర్వాత ముందుగా మనం చల్లార్చి పెట్టుకున్న పాస్తా ఉంటుంది కదా, దాన్ని వేసి తగినంత సాల్ట్ వేసి, ముందు మనం టమాటాల్లో సాల్ట్ వేసుకున్నాం కదా, ఇప్పుడు దీంట్లో దీనికి సరిపడే సాల్ట్ వేసి మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇంకా రెడీ అయిపోయింది recipe. సర్వ్ చేసుకోవాలి. మా పిల్లలకి ఇద్దరికి పెట్టానండి, తింటున్నారు. మా చిన్నోడైతే గేమ్కి వెళ్ళాడు, పెద్దోడు తింటున్నాడు. చిన్నోడు పక్కన పెట్టిన, పెద్దవాళ్ళకి ఫస్ట్ ఇవ్వకూడదు అంటారుగా, అందుకని చిన్నోడికి పెట్టిన. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి recipe ఎలా ఉందనేది. అలాగే డైలీ వ్లాగ్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching.